నచ్చింది నాకు, అందుకే వెళ్దాం అనుకుంటున్నాను.
అదే Prabhas గారు ఒక joker getup climax షాట్లో ఉన్నారు. సో ఎలా అనిపించారు?
చాలా బాగా అనిపించింది. ఆ సీన్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
ఓకే, నార్త్లో ఒక యాక్టరు Prabhasని ట్రోల్ చేశారు, కల్కిలో జోకర్లా ఉన్నారని. సో ఇప్పుడు రిఫరెన్స్ చూసుకుంటే జోకర్ లానే కనపడినారు Prabhas గారు. సో దీనికి ఏమై ఉంటుంది అంటారు?
వాళ్ళు అన్నది వేరు, ఇక్కడ జోకర్ వేరు కదా. అక్కడ మనం టాలీవుడ్లో వాళ్ళు చేసినప్పుడు చూసాం కదా జోకర్ ఉన్నప్పుడు. ఇప్పుడు Prabhas వాళ్ళు చేసినప్పుడు మాత్రం ఎందుకు ట్రోల్ చేయడం?
సో ఏం మీకు Prabhas గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి?
వాళ్ళ ఆయన యాక్టింగ్ అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే, అంటే అన్న ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, Prabhas గారు, అంటే క్లాష్ అవుతాయంటారా సినిమాలు పోటీలో?
అలా ఏమి ఉండదు, నాకు తెలిసి Prabhas విన్ అవుతారేమో అనుకుంటున్నాను నేను.
ఓకే, సో ఏం చెప్తారు Prabhas గారి గురించి? ఈ సంక్రాంతికి ఎలా ఉంటుంది రచ్చ థియేటర్లో?
మీరే చూస్తారు కదా, చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను.
సో అంటే ఇప్పుడు రిలీజ్ అయిన సాంగ్స్ ఎలా అనిపించాయండి?
సహనా సాంగ్ అయితే నాకు చాలా నచ్చింది. వెయిట్ చేస్తున్నాను వీడియో సాంగ్స్ కోసం కూడా.
ఓకే, డార్లింగ్ పక్కన ఒకరు కాదు ముగ్గురు ఉన్నారు కదా హీరోయిన్స్, సో ఎలా అనిపిస్తున్నారు?
కొత్తగా ఉంటుంది ఈసారి, అదే చూడాలి.
అంటే కొంతమంది ట్రైలర్ బాగాలేదని ట్రోల్ చేస్తున్నారు, సో దానికి ఏం చెప్తారు?
ట్రోల్ చేసే వాళ్ళు ఇంకా ప్రతిదానికి చేస్తూనే ఉంటారు. మనం సినిమా చూసాక డిసైడ్ చేద్దాం.
Okay, Okay, thanks అండి.
Thank you.
ఓకే, సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇదే సినిమా అయింది అనుకుంటున్నారా మీరు?
అని నేను అనుకుంటున్నాను.
ఏదో Prabhas ఫ్యాన్ గా చెప్తున్నారు.
మీరు మహేష్ బాబు ఫ్యాన్. సర్లే, ఒకసారి చేంజ్ చేద్దాం.
మీరు అడిగారు కదండి.